మన innerpeace యూట్యూబ్ ఛానల్లో ఆధ్యాత్మిక శాస్త్రం spiritual సైన్స్ సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ 2 ఎపిసోడ్స్ నుంచి అలవాట్ల గురించి చెప్పుకుంటున్నాం కదా. సో అలవాట్లు అనేవి అసలు ఎలా ఫామ్ అవుతాయి, ఎందుకు ఫామ్ అవుతాయి, వాటికి మనం ఎలా బానిస అవుతాము, మనం అలవాట్ల నుంచి ఎందుకు బయటపడాలి, అలవాట్లను ఎందుకు బ్రేక్ చేయాలి, మంచి అలవాట్లైనా చెడు అలవాట్లైనా మనం ఎందుకు బ్రేక్ చేయాలి. సో అవేర్గా ఉంటూ ఉన్నప్పుడు మనం ఈ అలవాట్ల నుంచి తేలిగ్గా బయటపడగలమా? అలవాట్ల నుంచి బయటపడాలి అంటే మనం ఇష్టాయిష్టాలతో బంతాట ఆడుకోవాలి అని చెప్పుకుంటూ ఉన్నాం కదా. సో రిలేషన్షిప్స్లో కూడా మెయిన్గా ఎలా ప్రాబ్లం వస్తుంది ఒకసారి ఆలోచించండి. ఇమీడియట్గా ఏ సిట్యుయేషన్లో అయినా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో రియాక్ట్ అవ్వడం వల్ల, లేదా అవతల వ్యక్తిని మనం జడ్జి చేస్తూ ఉండటం వల్ల, లేదా అవతల వ్యక్తిలో చెడుని మాత్రమే చూడటం వల్ల, ఆ వ్యక్తి వల్ల మీకు 99% మంచి జరిగి ఉన్నా ఒక్క 1% తప్పు జరిగితే ఆ తప్పుని మాత్రమే చూస్తూ ఉండటం వల్ల, అలాగే కోపంతో ఉండటం వల్ల, అనుమానించడం వల్ల, ఇలా వీటన్నిటి వల్ల మన Relationships disturb అవుతూ ఉంటాయి. అవునా? సో ఇవి అన్నీ అలవాట్లుగా మారిపోకముందే ఎరుకతో ఉంటూ వీటిని అలవాట్లుగా మారకుండా మనం చూసుకోవాలి. షాప్కి వెళ్ళామనుకోండి, ఒక షాంపూ సెక్షన్కి వెళ్ళామనుకోండి, అక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షాంపూస్ ఉంటాయి కదా, డిఫరెంట్ బ్రాండ్స్ ఆఫ్ షాంపూస్ కూడా ఉంటాయి. కానీ కొత్త వాటి వైపు చూడను కూడా చూడకుండా ఎప్పుడు యూస్ చేసే దానికోసమే వెతికి దాన్నే తీసుకున్నారనుకోండి, దాని అర్థం ఏమిటి అంటే అక్కడ ఎరుక లేదు అని అర్థం. కొత్తది ట్రై చేయడం అంటే ఎరుకతో ఉండటమే. అంటే కొత్త అనుభవాన్ని కోరుకుంటున్నట్టే. కొత్త అనుభవం వల్ల కొత్త జ్ఞానం కూడా లభిస్తుంది కదా. అప్పుడే కదా లైఫ్లో ఒక కిక్ వచ్చేది. We should not addict to our habits. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. నిద్రలో ఉన్న వ్యక్తిలాగా మనం పనులు చేయకూడదు.
ఒక్కో అలవాటు ఒక్కో యజమానిలాగా అనుకోండి. మరి మన subconscious మైండ్‌లో కొన్ని వేల మంది యజమానులు ఉన్నట్టే కదా! అవన్నీ కూడా మనల్ని డామినేట్ చేస్తూ ఉంటాయి. పైగా మనకి ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాయి. వాటి మాట విన్నాము అంటే నిద్రలో నడిచినట్టే. వాటి మాట వినలేదు అంటే ఆఫీస్‌లో బాస్ మాట వినకపోతే ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయో అలాగే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి? అనారోగ్యం, అలజడి, ఇరిటేషన్, గజిబిజి ఇలా అవి ఇవి అన్నీ మన దగ్గరకొచ్చేస్తాయి. అయితే ఆ అలవాట్లను బ్రేక్ చేసి మన మైండ్ రీప్రోగ్రామింగ్ టెక్నిక్ గనక మనం ఇక్కడ యూజ్ చేస్తే అలవాట్లు అనేవి ఇక ఉండవు. ఒక పని ఇష్టం, ఒక పని ఇష్టం లేదు అని ఏమీ ఉండదు. అప్పుడు subconscious మైండ్‌లో యజమానిగా ఎవ్వరూ ఉండరు. అప్పుడు మనకు పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దామా? ఒక బుక్ తీసుకుందాం. మనకున్న అన్ని హ్యాబిట్స్ గుడ్ ఆర్ బ్యాడ్ అన్నిటినీ రాసేసుకుందాం. ఎలాంటి డ్రెస్సెస్ మీకు ఎక్కువ ఇష్టం? ఎలాంటి కలర్స్ ఎక్కువగా వేసుకుంటూ ఉంటాం? ఏమి ఎక్కువగా తినటానికి ఇష్టపడుతూ ఉంటాం? ఎలాంటి బుక్స్ ఎక్కువగా చదువుతూ ఉంటాం? ఏ టైప్ ఆఫ్ మ్యూజిక్ ఎక్కువగా వింటూ ఉంటాం? ఏ టైప్ ఆఫ్ మూవీస్ ఎక్కువ చూస్తాం? ఇలా నార్మల్‌గా మనం ఇన్ టైంలో వర్క్ కంప్లీట్ చేయకపోవడం అనే అలవాటు ఉందా? లేదా చేసే అలవాటు ఉందా? లేదా వర్క్‌ని పోస్ట్‌పోన్ చేసే అలవాటు ఉందా? ఎదుటి వాళ్ళను జడ్జ్ చేసే అలవాటుందా? ఏ సిట్యుయేషన్‌లో అయినా సూపర్ ఫాస్ట్‌గా రియాక్ట్ అయ్యే అలవాటుందా? ఎదుట వాళ్ళ మాటలను పూర్తిగా వినకుండా ఉండే అలవాటుందా? రోజుకి 2 సార్లు లేదా 3 సార్లు స్నానం చేసే అలవాటుందా? లేదా వారానికి ఒక్కసారే స్నానం చేసే అలవాటుందా? అంటే అతి శుభ్రం లేదా శుభ్రంగా లేకుండా ఉండటం. అంటే మధ్య మార్గంగా లేకపోవడం అన్నమాట. సో, ఇలాంటివన్నీ అన్ని అలవాట్లను గుడ్ ఆర్ బ్యాడ్ ఆల్ హ్యాబిట్స్‌ని మనం లిస్ట్ ఔట్ చేసేద్దాం. ఇప్పుడు మనకు ఇష్టమైన పనులకు, ఇష్టం లేని పనులకు వేటికి కూడా మనం ఎడిక్ట్ అవ్వద్దు. హ్యాబిట్స్‌ని ఎలా బ్రేక్ చేయాలి? ఇప్పుడు మీకు తెలుసు కదా! చెప్పండి. ఎరుకతో ఉంటూ హ్యాబిట్స్‌ని బ్రేక్ చేయాలి. అవునా? రోజు 8కి లేచే అలవాటు ఉంటే లేచే టైంని మార్చాలి. రోజు 6కి కాఫీ తాగే అలవాటు ఉంటే కాఫీ తాగే టైంని మార్చాలి. మన స్కెడ్యూల్‌లో స్మాల్ చేంజెస్ చేసుకోవాలి.
మనం చాలా రోజుల నుండి మాట్లాడని వాళ్లకు కాల్ చేసి మాట్లాడాలి. మన చుట్టూ అసలు చాలా చాయిసెస్ ఉంటాయి. Look for all the choices that you have. అవకాశాలను మనకు మనమే వెతుక్కోవాలి. కొత్త అనుభవాలను, కొత్త జ్ఞానాన్ని మనం పొందాలి. అంతేకాని అలవాట్లకు బందీలుగా మారిపోకూడదు. ఇష్టం, అయిష్టం అంటూ ఏమీ లేదు. అవన్నీ అలవాట్లు అంతే అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. సబ్కాన్షియస్లో బలంగా నాటుకున్న ప్రోగ్రామ్సే ఇష్టాలు, అయిష్టాలు, అలాగే అలవాట్లు. సో కొత్త ఫ్యూచర్కి అడుగు వేయకుండా ఆపేసేవే ఈ ఇష్టాలు, అయిష్టాలు కానీ అలవాట్లు కానీ. So remember this. ఉత్సాహంగా, అడ్వెంచరస్గా జీవించాలి మనం. మన జీవితాన్ని ఈ అలవాట్లకు బందీని చేయకూడదు. ఇష్టాయిష్టాలతో బంతాట ఆడేద్దామా మరి? ఈ సెకండ్లోనే ఇది స్టార్ట్ అవ్వాలి. జీవితం ప్రతిక్షణం నూతనంగా, ఉత్సాహంగా ఉంటుంది, మనం ఏ అలవాట్లను మన subconscious మైండ్లో లేకుండా ఉంచుకుంటే. మనం స్వేచ్ఛగా ఉన్నప్పుడు మన జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. స్వేచ్ఛగా ఎప్పుడు ఉంటాం? మన subconscious మైండ్లో ఒక ఇష్టం కానీ, అయిష్టం కానీ, ఒక అలవాటు కానీ లేనప్పుడు. మన జీవితంలో ప్రతి క్షణం మనకు లాట్ ఆఫ్ చాయిసెస్ని ఇస్తూ ఉంటుంది. మనం స్వేచ్ఛగా ఉన్నప్పుడే ఆ చాయిసెస్ని మనం చూడగలుగుతాం. ఎరుకతో ఆ చాయిసెస్లో నుండి ఒకటి సెలెక్ట్ చేసుకోగలుగుతాం. అప్పుడే మన జీవితం ప్రతిక్షణం సరికొత్తగా, అడ్వెంచరస్గా, నిత్యనూతనంగా, ఉత్సాహంగా ఉంటుంది. ప్రతి దాన్ని స్వేచ్ఛగా ఎంపిక చేసుకునే స్వేచ్ఛ ఉండటమే ముక్తి, మోక్షం అంటే. మరి ఈ అలవాట్లకు బానిసగా ఉంటారా? ఈ అలవాట్ల నుంచి బయటపడతారా? గతానికి బందీ కాకుండా జీవితాన్ని సరికొత్తగా ప్రతిక్షణం అడ్వెంచరస్గా గడుపుతారా అన్నది మరి ఇప్పుడు మీ చేతిలోనే ఉంది కదా. తప్పకుండా హ్యాబిట్స్ నుంచి బయటికి వస్తారని ఆశిస్తూ that's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.